కవితక్క స్టార్ట్ చేసిన ఈ జాగృతి జనం బాట అనేది ఒక ప్రోగ్రాం కాదండి, ఇది ఒక ప్రజా ప్రజాయాత్ర. ప్రజలని కలవడము, ప్రజల బాధలు తెలుసుకోవడము. ప్రజలు కవితక్కకి కొత్త కాదు, కవితక్కకి ప్రజలు కొత్త కాదు. ఆమె ఎప్పుడూ ప్రజలలోనే ఉంది, ప్రజా సమస్యలు తీరుస్తానే ఉంది. ఆమె ఒక మంచి నాయకురాలు అన్న దాంట్లో ఏ సందేహం లేదు.
సంతోషంగానే ఉన్నామంటారు కదా, దానితో పాటు చాలామంది వ్యతిరేకతగా మాట్లాడుతున్న దాఖలు కూడా కనిపిస్తుంది అమ్మ.
అంటే అవతల మనిషి ఏం చూస్తున్నాడు అన్నది మనం చూడాలి. మనం మంచి అనుకుంటే మంచి, చెడు అంటే చెడు. మనం మంచి చేయాలనుకుంటే మంచి, చెడు చేయాలనుకుంటే చెడు. నాకు తెలిసి నేను ఎందుకు తిరుగుతున్నా అంటే నేను కవితక్కలో ఎప్పుడు మంచితనాన్నే చూసా. తను ప్రజల కోసం చేసిన మంచితనం చూసా, ఇరవై ఏళ్ళ పోరాటం చూసిన, ఆమె మహిళల కోసం రిజర్వేషన్ బిల్లు కోసం పోరాడడం చూసిన, ఇప్పుడు బీసీల కోసం పోరాడడం చూసిన. ప్రజలలో ఆ స్పందన చాలా బాగుంది. వాళ్ళ సంతోషం మేము చూస్తున్నాము. కవితక్కే స్వయంగా వచ్చి వాళ్ళతో ఉంటుంది, వాళ్ళతో మాట్లాడుతుంది, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటుంది, వాళ్ళ సుఖ సంతోషాల గురించి మాట్లాడి తెలుసుకోవడం, దగ్గరుండి ఒక నాయకురాలు తెలుసుకుంటుంది అని వాళ్ళ సంతోషపడుతున్నారు. వాళ్ళ మొహంలో వచ్చే సంతోషం చూసి మాకు సంతోషంగా అనిపిస్తుంది.
పది సంవత్సరాలు ఏం చేశారని అడుగుతుంటారు.
మా దృష్టికి వచ్చిన సమస్యలు తప్పకుండా పరిష్కారం చేస్తారు. ఎక్కడో మారుమూలలో వాళ్ళకి దృష్టికి రాని సమస్యలు కొన్ని ఉండొచ్చు. డెఫినెట్గా ప్రతి ఒక్కరి దగ్గర తెలిసి తెలియక ఆ పొరపాట్లు జరుగుతాయి. ఆ పొరపాట్లు వెతికే ఇప్పుడు ఆ అక్క జిల్లా జిల్లా తిరగడము, ప్రతి విలేజ్కి వెళ్ళి ప్రత్యక్షంగా వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. చాలా మంది సమస్యల్ని మేము వింటున్నాము, వాటిని పరిష్కరించడానికే తలపెడుతున్నాము. వాళ్ళు కూడా ఎంతో స్వాగతిస్తున్నారు. తెలిసి తెలియక జరిగిన పొరపాట్లని సరిదిద్దే ప్రోగ్రాంలోనే ఇప్పుడు మేము ఈ జనం బాట స్టార్ట్ చేసాము. తప్పకుండా అక్క దృష్టికి వచ్చినవి అన్నీ పరిష్కరిస్తుందని తలుచుకుంటున్నాం.
రజాకర్ల చేతిలో చనిపోయిన అమరవీరుల స్తూపానికి వెళ్ళారు, అక్కడి ప్రజలు ఏమన్నారమ్మా?
వీరుల స్తూపం ఆ మారుమూల గ్రామంలో కూడా ఉందని లోకల్గా మాకే ఎప్పుడూ తెలీదు. అలాంటి స్తూపం దగ్గరికి మేము వెళ్ళి నివాళులు అర్పించినాం. కవితక్క అది కూడా గుర్తించుకొని పేరు పేరున అక్కడ ప్రతి ఒక్కరికి నివాళులు అర్పించింది. అంతకంటే ఎక్కువ ఇంకా తన తిరుగుతుంది, జనాల కోసం పనిచేస్తుంది అని ఉదాహరణ ఇంకేముంటుంది? అదే ఒక పెద్ద స్ఫూర్తిదాయకం.
అంటే ఇప్పుడు ఓదండపూర్ పోయారు, అమరవీరుల స్తూపం పోయారు, కర్లానా రిజర్వేర్లో ఎలా అనిపించిందమ్మా మీకు?
నైంటీ పర్సెంట్ పనులు అయిపోయాయండి. కేవలం టెన్ పర్సెంట్ పనులే జరిగేది ఉంది. నిన్న మేము చూసిన దాని ప్రకారం, అక్కడ లోకల్గా వచ్చి జనాలు మాకు చెప్పిన దాని ప్రకారం ఆ టెన్ పర్సెంట్ పనులు కూడా అయిపోతే పేరు ఎవరికొచ్చినా పర్లేదు, ప్రజలకి మంచి జరుగుతుంది కదా. అలాంటి పది శాతం ఉన్న పనులను ఎందుకు ఆపింది ఇవాళ ప్రభుత్వం? అది ఎవరన్నా కానీ ఆ పది శాతం పని ఎందుకు ఆపాల్సి వచ్చింది? ప్రజలకి సేవ చేయడానికి, ప్రజలు మంచి కోరుకునే వ్యక్తులైతే వెంటనే అది పూర్తి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.